యూట్యూబ్ లో క్రైమ్ వీడియోలు చూసి దొంగతనానికి పాల్పడ్డ లేడీ కిలాడీలు మహిళల కళ్ళల్లో కారం కొట్టి మెడలో బంగారు చైన్లను కొట్టేసిన కిలాడీ లేడీలు కిలాడీ లేడీలకు దేహశుద్ధి చేసి కోవూరు పోలీసులకు అప్పగించిన స్థానికులు కోవూరు మండలంలోని స్థానిక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో ప్రొబిషనరీ డిఎస్పి శివప్రియ ఆధ్వర్యంలో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు టైలర్స్ కాలనీకి చెందిన తానికొండ గోడపాటి వాసుకి మరియు నెల్లూరు ములాపాటికి చెందిన దార్ల జీవిత అనే ఇద్దరు మహిళలు తమ అప్పులు తీర్చుకోవడానికి యూట్యూబ్ లో క్రైమ్ వీడియోలను చూసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నారు గత సాయంత్రం సుమారు ఐదు గంటల ముప్పై నిమిషాలకు కోవూరు పాటూరు రోడ్డులోని అత్తిపల్లి సతీష్ కుమారి అనే మహిళ ఇంటి ముందు తన మనవడిని ఆడించుకుంటూ ఉండగా ఈ కిలాడీ లేడిలిద్దరూ స్కూటీలో ఆమె వద్దకు వెళ్లి ఇక్కడ ఏమైనా అద్దెకి ఇల్లున్నాయా అని అడిగి మంచినీళ్లు ఇవ్వమని అడుగుతూ ఆమెని ఏమార్చి ఆమె కళ్లల్లో కారం కొట్టి ఆమె మెడలో ఉన్న సుమారు మూడున్నర సవర్ల బంగారు సరుడును లాక్కుని స్కూటీలో పారిపోతుండగా ఆమె కేకలు వేయడంతో స్థానికులు వాళ్లను పట్టుకుని దేహశుద్ధి చేశారు అనంతరం వారిద్దరిని కోవూరు పోలీసులకు అప్పగించడంతో వెంటనే స్పందించిన పోలీసులు వారి వద్ద నుండి బాధితురాలు సరుడును నేరానికి ఉపయోగించిన స్కూటీని మరియు రెండు సెల్ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు ఈ కేసును ఛేదించిన ప్రొబిషనరీ డీఎస్పి శివప్రియను మరియు క్రోవర్ ఎస్ఏ రంగనాథ్ గౌడిని పరివార్ సిబ్బందిని రూరల్ డీఎస్పి అభినందించి రివార్డుల కొరకు సిఫారసు చేశారు నమస్తే కోవర్ పట్టణంలో నిన్న అనగా ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై తేదీ సాయంత్రం ఐదున్నర ఆరు గంటల సమయంలో పాటూరు గ్రామానికి పోయే రోడ్డులో అంటే కౌరు చివరిలో ఊరు చివరిలో ఒక స్నాచింగ్ కేసు రిపోర్ట్ రావడం జరిగింది ఇందులో అత్తిపల్లి సతీష్ కుమారి అనే ఒక ముసలావిడ మెడలో నుంచి ఇద్దరు మహిళలు ఒక స్కూటీ మీద వచ్చి చైన్ స్నాచింగ్ చేసి కారం జల్లి చైన్ స్నాచింగ్ చేసి వెళ్తుంటే చుట్టుపక్కల పబ్లిక్ ఆమె వాయిస్ విని రియాక్ట్ అవ్వడం వల్ల సరౌండ్ చేయడం వల్ల ఎడ్డెడ్డగా దొరకడం జరిగింది తర్వాత పోలీసు వారికి అప్పగించడం వల్ల పోలీసు వారి విచారణలో తెలిసిన విషయాలు ఏంటంటే అందులో ఒక వనిత పేరు తానికొండ వాసుకి అని ఒక ఆమె పేరు ఇంకొక ఆమె పేరు దారుల జీవిత వీళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ పేదశీలలో ఎఫ్ఎన్ఎం అంటే ఫిమేల్ నర్స్ ఆర్డర్ లిస్టుగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు గత కొంతకాలంగా వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అదేవిధంగా ఈ తానికొండ అనిత అనితాకి తానికొండ తానికొండ వాసుకి అనే ఆమె ఈ ఫోన్లో ఆన్లైన్ బెట్టింగ్లు ఆడటం వల్ల గతంలో నుంచి కొంత బెనిఫిట్ పొందడం తర్వాత దాంట్లో లాస్ అవ్వడం జరిగింది అలా దాదాపు ముప్పై లక్షల దానికి లాస్ అవ్వటం వల్ల ఆ లాస్ను భర్తీ చేసుకోవడం కోసం వేరే చెడు మార్గాలు ఎంచుకున్నడం జరిగింది ఇందులో భాగంగా ఈ జీవితం పార్ట్నర్గా చేర్చుకొని ఎలా ఈజీగా మనీని గెయిన్ చేయాలి అనే ఒక మార్గం వెతుకుంటున్న యూట్యూబ్లో స్నాచింగ్ చేయడం ఎలా అనేదాన్ని బాగా ఫాలో అవడం జరిగింది ఒక వారం నుంచి యూట్యూబ్ చూస్తూ యూట్యూబ్లో స్నాచింగ్ ఎలా చేయాలని అదే పనిగా స్కూటీకి నెంబర్ ప్లేట్ తీసేసి మంచిని ఐడెంటిఫై కాకుండా బురకాలు కొని అదేవిధంగా కారం చల్లడానికి కళ్ళలో కారం చల్లి స్నాచింగ్ చేయడానికి కారం బొరలాలు తీసుకొని నిన్న ఉదయం అంతా నెల్లూరు టౌన్లో తిరగటం జరిగింది నెల్లూరు టౌన్లో క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల అవుట్స్కర్ట్స్ని సెలెక్ట్ చేసుకుందామనే ఉద్దేశంతో కోవూరు వచ్చి కోవూరులో పాటరు వెళ్ళే రోడ్లో ఈ ముసలాడని టార్గెట్ చేయడం జరిగింది ఈమె కళ్ళల్లో ముందుకు వెళ్ళేసి ముందు మంచినీళ్ళు అడిగి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురాగానే ఆ మంచినీళ్ళు తాగినట్టు తాగి ఆమె కళ్ళల్లో కారం కొట్టి ఆ చైన్ స్నాచింగ్ తీసుకొని చేసి స్కూటీలో పెట్టుకొని వెళ్తుంటే ఆమె అరవటం వల్ల చుట్టుపక్కల వాళ్ళు అందరూ రియలైజ్ అయిపోయి కొంచెం సరౌండ్ చేయడం వల్ల దొరకడం జరిగింది సో ఈ చెడు వ్యసనాలకు బాని కావడం వల్ల అంటే సోషల్ మీడియాలో ఉండే యొక్క యూట్యూబ్లో వచ్చే చెడు విషయాలకు అట్రాక్ట్ అయిపోయి స్నాచింగ్ చేయడం అనేది జరిగింది ఇందులో ఇలా గత చరిత్ర అయితే ఏం లేదు ఇప్పుడే క్యాచువల్గా చేయడం జరిగింది అదేవిధంగా ఈ సోషల్ మీడియాను చెడుకు మంచి రెండుకి ఉపయోగించుకుంటున్నారు సో దీని మీద కొద్దిగా యువత ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చాలామంది ఇలాగే చెడు బానిస బానిసవుతున్నారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసింది కోరుతున్నాను అదేవిధంగా ఒంటరి మహిళలు మెల్లో హారాలు విలువైన వస్తువులు వేసుకొని తిరిగే వాళ్ళు కూడా కొంచెం ఔష్కర్షం ఉండే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాము ఈ కేసును మన కోవూరు ట్రైనింగ్ తీసుకురాటువంటి శివప్రియ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు